పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ జూలై ముప్పైవ తారీఖు బుధవారం ఈనాటి దివ్య బలి పూజ పఠనాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. నిర్గమకాండం ముప్పై నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు, మత్తయి సువార్త పదమూడో అధ్యాయము నలభై నాలుగో వచనం నుండి నలభై ఆరు వచనం వరకు ఈ యొక్క పఠనాలను భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. పరలోక రాజ్యము పొలంలో దాచబడిన ధనము వలె ఉన్నది. ఒకడు దాన్ని కనుగొని అచ్చటిని దాచియుంచి సంతోషంతో వెళ్ళి తనకు ఉన్నదంతయు అమ్మి ఆ పొలమును కొనెను. ఇంకను పరలోక రాజ్యము ఆణిముత్యములు వెదుకు వర్తకుని వలె ఉన్నది. ఆ వర్తకుడు విలువైన ఒక ముత్యమును కనుగొని వెళ్ళి తనకున్నది అంతయు అమ్మి దానిని కొనెను. ప్రభుని సన్నిధి మానవులందరికీ శాంతిని సమాధానాన్ని ప్రసాదిస్తుంది. అందుకే కీర్తనాకారుడు ఇలా అంటూ ఉన్నాడు. కీర్తన ఇరవై ఏడో అధ్యాయం నాలుగో వచనం, నేను ప్రభువును ఒక వరం కోరుకొంటిని, నాకు కావలసినది అది ఒక్కటియే, నా జీవిత కాలమంతయు ప్రభు మందిరమున వసింపవలననియు ఆయన ప్రసన్నతను చూచుటకును ఆయన ఆలయంలో సలహా అడుగుకొనవలననియు నా కోరిక. ఈనాటి మొదటి పఠనంలో మోషే ప్రభు సన్నిధిలో గడిపి ఆయనతో సంభాషించి మానవులందరిలో గొప్ప అదృష్టాన్ని కూడా కట్టుకున్నాడు. ఈ లోకంలో ఏ మానవునికి దొరకని ఆ గొప్ప అదృష్టం కేవలం మోషే ప్రవక్తకు మాత్రమే దొరికింది. ఒక మానవుడిగా దేవునితో సంభాషించి ఆ తరువాత శాసనములు గల రెండు పలకలను గైకొని సీనాయి కొండ మీద నుండి దిగి వచ్చిన మోషే యావేతో మాట్లాడి వచ్చుట వలననే అతని ముఖము ప్రకాశించుచుండెను. ఆయన ముఖము ప్రకాశించినప్పుడు ఆయనకు తెలియదు. ఆయన ముఖమును చూచి ప్రజలు భయపడిరి. మనం ప్రభుతో గడిపితే తప్పకుండా మనం ఆ సరస్సున వెలుగుతుంది. మనం ప్రభు సన్నిధిలో ఎంత ఎక్కువగా గడిపితే అంతగా మన ముఖం, హృదయం ప్రశాంతంగా వెలిగిపోతుంది. అందుకే కీర్తనాకారుడు అంటూ ఉన్నాడు, నా జీవిత కాలం అంతయు నీ మందిరమున గడుపు వలనని ఆశగా ఉంది అని పలుకుచూ ఉన్నాడు. ఈనాటి సువార్త పఠనంలో ప్రభు రెండు ఉపమానములను బోధిస్తున్నాడు. ఈ ఉపమానాల ద్వారా పరలోక రాజ్యం ఎంతో విలువైందని ప్రతి ఒక్కరూ ఒకసారి దాని విలువను తెలుసుకుంటే దాన్ని పొందటానికి ఉన్న సర్వం కూడా వదులుకోవడానికి సంసిద్ధమవుతామని తెలియచేస్తుంది. పరలోక రాజ్యమును పొలంలో దాచబడిన ధనము వలె ఇంకను ఆణిముత్యములు వెదకు వర్తకుని వలె ఉంటుంది. అది కనుగొన్నప్పుడు, దాని విలువ తెలిసినప్పుడు మనలో కలిగే ఆనందం, సంతోషానికి హద్దులు ఉండవు. ఆ ఆత్మీయ ఆత్మీయానందాన్ని మనం మాటలో వర్ణించలేం. కాబట్టే మనలో, మన జీవితంలో, మన హృదయంలో ఉండేలాగున ఈ పరలోక రాజ్యాన్ని కనుగొందాం. దాన్ని పొందటానికి మనకున్న సర్వాన్ని త్యజించుదాం. నేడు యేసు రాజ్యం గురించి రెండు చిన్న ఉపమానాల ద్వారా వివరించారు. మొదటిది దాచబడిన ధనం. ఒకడు ఆ ధనమును కనుగొన్నాడు. దాన్ని పొందటానికి సంతోషంతో వెళ్ళి తన సమస్తమును అమ్మి ఆ పొలమును కొంటూ ఉన్నాడు. రెండవది ఆణిముత్యం. ఒక వర్తకుడు నిరంతరం ఒక విలువైన ఆణిముత్యం కోసం అన్వేషిస్తూ ఉన్నాడు. చివరకు దానిని కనుగొన్నాడు. తన ఆనందానికి అవధుల్లేకపోయింది. వెంటనే వెళ్ళి తనకు ఉన్నదంతయు అమ్మి దాన్ని సొంతం చేసుకుంటాడు. ఈ రెండు ఉపమానాల్లో మనకు కనిపించే ఒక సత్యం, ఒక శ్రేష్టమైన దాన్ని పొందాలంటే లౌకికమైన దాన్ని వదులుకోవాలి. ప్రభువును పొందాలంటే ప్రపంచమును నిరాకరించాలి. యేసు స్వయంగా అంటూ ఉన్నాడు, ఒకడు లోకమంతా సంపాదించి తన ఆత్మను కోల్పోయిన ప్రయోజనమేమి? మత్తయి సువార్త పదహారో అధ్యాయము ఇరవై ఆరో వచనం. ఈ రెండు ఉపమానాల్లో ఇద్దరూ కూడా తమకు ఉన్న ఆస్తిని అమ్మి ఒక నూతన అవకాశమును పొందటానికి వెనుకాడలేదు. ప్రియ స్నేహితులారా, మరి ఈ యొక్క గొప్ప ఉపమానాలను మనం ధ్యానిస్తూ ఉండగా ఈ లోక జీవితమునకు స్వస్తి పలికి క్రీస్తుకు తను తాను సమర్పించుకున్న అనేక వ్యక్తులను మనము చూస్తూ ఉన్నాం. క్రైస్తవ విశ్వాసం ఒక విలువైన ఆణిముత్యం. దాన్ని భద్రపరచుకుందాం. దేవుడు మనలను దీవించాలని ఎల్లప్పుడూ కోరుకుందాం. మరి ఈనాటి యొక్క గొప్ప వాక్యాలు మనకు ఏం తెలియచేస్తూ ఉన్నాయి అంటే, మరి భూమిలో దాచబడినటువంటి ధనం కనుగొన్నటువంటి ధనవంతుడు లేక వ్యక్తి అని మనం ధ్యానిస్తూ ఉన్నాం. దాచబడిన ధనం అది ఎవరి సొత్తు కాదు, ఎవరో వారి పొలంలో వారి స్థలంలో దాచుకుని ఉన్నారు. మరి ఆ పొలంను, ఆ ధనాన్ని కనుగొన్నటువంటి వ్యక్తి తనకున్న సర్వస్వాన్ని అమ్మేసి ఆ పొలాన్ని కనుగొ కొనటం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఒక వర్తకుడు ఆణిముత్యం కోసం వెతుకుతూ ఉన్నాడు. దాన్ని కనుగొన్నాడు. అది దొరికింది ఆయన చేతికి. మరి అతనికి ఉన్నటువంటి ఆస్తిని మొత్తాన్ని అమ్మివేసి ఆణిముత్యాన్ని కొనుక్కుని మరి నిత్యము ధనవంతుడిగా జీవించటానికి సహాయపడింది. అయితే ఈ ఉపమానాల ద్వారా మనం ఏం నేర్చుకోవాలి అంటే, ఈ లోకంలో ఉన్నంతకాలం మనం ఆ ధనికుని వలె ఆ పొలంలో మనం వెతుకుతూనే ఉంటాం. పొలము అనేది ఈ యొక్క పర్ల భూలోకం. ఈ భూలోకంలో మనం జీవించి ఉన్నంతకాలం ఏదో ఒక విషయంలో, ఏదో ఒక మార్గంలో ఏదో ఒకటి అన్వేషిస్తూనే ఉంటాం. మరి ఆ అన్వేషణ అనేది సత్యంతో కలిగినదై ఉండాలి, ప్రభువుతో నిండినదై ఉండాలి, ప్రభు వాక్కు పట్ల ప్రీతి కలిగినదై ఉండాలి. అప్పుడే మనం ఈ లోకంలో జీవిస్తూ ఉన్నప్పుడే ఆ ధనాన్ని కనుగొనగలం. ఎందుకంటే ఆ ధనము ఏమిటి అంటే ఈ పరలోక ఆనందం మనం భూలోకంలోనే అనుభవిస్తాం. మరి ఒక వ్యక్తి ఈ లోకాన్ని అనుసరించి కాక పరలోక విలువల వైపు నడుస్తూ ఉన్నప్పుడు ఆ వ్యక్తి ఎక్కడో పరలోకంలో ఆనందించటమే కాదు, ఆ ఆనందాన్ని ఈరోజు ఇక్కడే ఈ లోకంలోనే ఆనందిస్తాడు అనేటువంటి వాక్యం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎప్పుడైతే మనం పరలోక విలువలతో జీవిస్తూ ఉన్నామో, ప్రభు యొక్క వాక్కు ప్రకారం జీవిస్తూ ఉన్నామో, మనం ఒక నిధిని కనుగొన్నట్లే. ప్రియ స్నేహితులారా, మరి ఎటువంటి విలువలను కలిగి కలిగి ఉన్నావు కలిగి ఉన్నాము అనేవి మనం ఈనాడు ధ్యానించాలి. ప్రభుకి ఇష్టంగా ఉన్నామా లేదా మన ఇష్టం ప్రకారం మన జీవితాలను జీవిస్తూ ఉన్నామా అని గమనించుకోవాలి. పరలోకాన్ని పొందాలంటే ఈ లోక ఈ లోక ఆశలకు మనం స్వస్తి పలకాలి. ఈ లోకం కావాలంటే మన శాశ్వత మరణానికి మనమే బాధ్యులము అనేటువంటి విషయాన్ని ప్రభు మనకి తెలియజేస్తూ ఉన్నారు. దయగల దేవుడు మన యొక్క మనసులను హృదయాలను స్థిరపరచి పరలోక విలువలను పొందటానికి దీవించుదురుగాక. మన జీవితం నిజాయితీ కలిగిన జీవితంగాను, మన వాక్కులు సత్యముతో నిండినవిగాను, విలువ విలువలు కలిగిన జీవితాన్ని జీవించటానికి దేవుని యొక్క సహాయాన్ని వేడుకుందాం. పరలోక ఆనందాన్ని ఈరోజు ఇప్పటి నుంచే జీవించుదాం. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.